ప్రస్తుతం మనం జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలో ఉన్నాము. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ, ప్రస్తుత కోరుట్ల ఎమ్మెల్యే మన సంజయ్ గారు ఉన్నారు. ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్, ఎట్లా ఉన్నది పరిస్థితి? బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉన్నదా, లేదంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ వాళ్ళదే కాబట్టి వాళ్ళు వచ్చే అవకాశం ఉన్నది? ఎట్లా ఉంది, ఎట్లా చూడొచ్చు? ప్రజల నుంచి ఆదరణ ఎట్లా ఉంది?
మామూలుగా ఎన్నికల్లో ఇప్పుడు అందరూ ఆ పార్టీ గెలుస్తుందా ఈ పార్టీ గెలుస్తుందా ఆలోచిస్తారు. కానీ మామూలుగా ఎన్నికల్లో ఏమవుద్దంటే అప్పుడప్పుడు యాంటీ ఇన్కంబెన్సీ అప్పుడప్పుడు అవన్నీ నడుస్తాయి. కానీ చాలా వరకు ప్రభుత్వం వీళ్ళ వల్ల మంచి జరుగుతుందంటే ప్రజలు ఓట్లేస్తారు. సో వందకు వంద శాతం రెండు సంవత్సరాల్లో ఈ పా ఇప్పుడున్న గవర్నమెంట్ అసమర్థత, వాళ్ళు వచ్చినాక హైదరాబాద్లో జరిగిన వినాశనం, రాష్ట్రంలో జరిగిన వినాశనం చూసి ఏ ఒక్కరు కూడా రూలింగ్ గవర్నమెంట్ కాదు ఏం చేసినా కూడా వాళ్ళకు ఓట్లేరు. వందకు వంద శాతం మళ్ళీ కేసీఆర్ కావాలి అన్న విధానం నినాదం మీరు ఎక్కడ పోయినా వినబడుతుంది. ఎక్కడ పోయినా కేసీఆర్ రావాలి మళ్ళీ.
అంటే ఓన్లీ ప్రస్తుతం జూబ్లీహిల్స్ ఎన్నికతోనే రాష్ట్రం మొత్తం అంటే చేంజ్ అయ్యే అవకాశం ఉండదు కదా. అంటే ఓన్లీ జూబ్లీహిల్స్ లో గెలిచి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా ఎట్లా అంటే అంటే గోపీనాథ్ గారు ఉన్నప్పుడు ఆ రేంజ్ లో ఇప్పుడు మహిళ కాబట్టి కొంత అంత ఉండకపోవచ్చు అని చెప్పేసి ప్రజల నుంచి వస్తున్న మాట, దాన్ని ఎట్లా చూడాలి?
చెప్పినాం కదా ఇప్పుడు మీకు, మేము ప్రభుత్వంలో ఉన్నాం, మీరు అన్నట్టు మేము ప్రభుత్వంలో ఉన్నాం, ఇంకో మూడేళ్ళు ఉంటాం. ప్రజలకు కావాల్సింది ఏంటి? వీళ్ళు ఆల్రెడీ రాష్ట్రాన్ని ఈ రెండు సంవత్సరాల్లో ఏమీ చేయలేదు, పోనీ చేయకపోగా భ్రష్టు పట్టించినారు. సో ప్రజలు ఊరుకుంటారా? అందరి కడుపు ఇప్పుడు ఆకలితో ఉంది, అందరి కడుపుల మీద దెబ్బ తగిలింది, ఊరుకుంటారు ప్రజలు? ఊరుకోరు. వందకు వంద శాతం అందువరకు వీళ్ళకి గుర్తు చెప్పబోతా ఉన్నారు. తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీ చేసిన అరాచకాల్ని మనం అందరం కూడా ఓటు ద్వారా చెప్తే కనీసం వీళ్ళ బుద్ధి మారుద్ది, ఆ ఎమ్మెల్యేల దందాలు తగ్గుతాయి, మంత్రుల రోజు పొద్దున్న లేచి కొట్లాడలు డబ్బుల కొరకు అది తగ్గుద్ది అని చెప్పి ప్రజలు నిర్ణయించుకుంటున్నారు. ప్రజలు వీళ్ళని చూసి నవ్వుతా ఉన్నారు. ఏం ఏ పరిస్థితి వచ్చింది మన రాష్ట్రానికి? మొన్నటి వరకు ఏ రంగంలో చూసుకున్నా నెంబర్ వన్ ఏది? తెలంగాణ. హైదరాబాద్ సిటీ కానీ, హైదరాబాద్లో IT ఉద్యోగాలు కానీ, హైదరాబాద్ గ్రోత్ కానీ, గ్రామాలకు వెళ్తే గ్రామాల పరిస్థితి కానీ, వ్యవసాయం కానీ అన్ని కూడా నెంబర్ వన్. ఇవాళ అన్ని నెంబర్ లాస్ట్.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన నోటి నుంచే డైరెక్ట్ గా అప్పుల కుప్పగా తెలంగాణ రాష్ట్రాన్ని బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల పాలనలో మొత్తం అప్పుల కుప్పగా చేసినటువంటి సందర్భం చూస్తున్నాము. మాకు అప్పులు పుట్టట్లేదు, మేము డెవలప్మెంట్ చేయడానికి రెడీగా ఉన్నాం కానీ అప్పులు పుట్టలేదు అంటున్నారు. దాన్ని ఎట్లా చూడొచ్చు?
అసమర్థుడు, మూర్ఖుడు అనకూడదు, కానీ ఒక అసమర్థుడు ఒక మూర్ఖుడు మాట్లాడే మాటలు. సమర్థత ఉంటే, ఒక పాలసీ ఉంటే, ఒక విజన్ ఉంటే రాష్ట్ర ఆదాయం పెంచుతావు ఫస్ట్. నువ్వు మాట్లాడిన మాటలకి ఏమైంది? రాష్ట్ర ఆదాయం పడిపోయింది. లాస్ట్ మంత్ దేశంలో అన్ని చోట్ల జిఎస్టీ పెరిగితే మనకు మైనస్ ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ అంటే ఏంది? రాష్ట్ర రాష్ట్ర ఆదాయం ఏంటి? పడిపోతుంది కదా. ఎందుకు? ఈ మూర్ఖుడు మాటలు చేయబట్టి, ఈ అసమర్థుని మాటలు చేయబట్టి.
రాష్ట్రాన్ని నాశనం పట్టేయడానికి కారణమే ఇతను.
ఉమ్. అంటే ముఖ్య ముఖ్యమంత్రి కా ఓకే.
కంప్లీట్ గా భ్రష్టు పట్టించాడు, భ్రష్టు పట్టించాడు ఇవాళ రాష్ట్రాన్ని. ఇంత బ్రహ్మాండంగా దేశంలో అన్ని రంగాల్లో నెంబర్ వన్ ఉన్న రాష్ట్రాన్ని, రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది.
ఉమ్.
ఆ రోజు కేసీఆర్ కూడా నాలుగు వేల కోట్లు ఒక నెలకి కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కేసీఆర్ గారు దిగిపోయేసరికి పద్దెనిమిదిన్నర వేల కోట్లు, అంటే ఐదింతలు పెంచారు కేసీఆర్ గారు.
ఉమ్.
ఈ అసమర్థుడు వచ్చిన నుంచి రాష్ట్ర ఆదాయం పడిపోతా ఉంది.
ఓకే.
నువ్వు ఎక్కడి నుంచి ఇంకా అప్పులని అంటావు అందుకని.
ఆ.
సో ఎవరైనా అప్పులు అనేవి ఎఫ్ఆర్బిఎం లిమిట్స్లోనే ఉంటాయి, అంత తెలియనోడు ఎవరు లేరు ఇవాళ రేపు.
ఉమ్.
అట్లా ప్రజల్ని మో మోసం చేసి చేసి అధికారంలోకి వచ్చాడు. ఇప్పుడు వచ్చిన తర్వాత డబ్బులు ఏముంటాయి?
ఉమ్.
కొంతమ్మ బంగారం నీకు నీకు బంగారం ఇస్తా అని చెప్పాడు, నీకు అది ఇస్తా అని చెప్పాడు. అసమర్థుడు రాష్ట్ర ఆదాయం పెంచలేకపోతున్నాడు. కేసీఆర్ గారు ఎట్లా పెంచుకుంటారు ఆదాయం?
ఉమ్.
అసమర్థుడు కాబట్టి అసమర్థుడు మా మాట్లాడే మాటలు మాట్లాడతారు తప్ప.
అంటే కేసీఆర్ గారు బయటికి రావట్లేదు, బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఓడుతుందన్న భయంతోనే రావట్లేదు బయటికి ఫామ్ హౌస్ నుంచి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన క్యాడర్ మొత్తం దిగినప్పటికీ కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో క్షేత్ర స్థాయిలో అంత లేదు, కాంగ్రెస్ పార్టీ విజయం ఖచ్చితంగా మాదే అని చెప్పేసి రేవంత్ రెడ్డి పర్యటనలో అంటున్నటువంటి మాట, దాన్ని ఎట్లా ఉంది?
సింపుల్ అండి.
ఉమ్.
ఇప్పటికి చాలా బై ఎలక్షన్లు అయినాయి. దయచేసి మీరు కూడా మీరు ఆ మూర్ఖులు మాట్లాడినప్పుడు, జోకర్లు మాట్లాడినప్పుడు వాళ్ళకి వాళ్ళకి ఈ పిచ్చి మాటలు తప్ప ఇంకో మాట రాదండి.
ఉమ్.
ఏదైనా బై ఎలక్షన్ కేసీఆర్ గారు పోవడం చూసారు సార్?
ఉమ్.
దుబ్బాక బై ఎలక్షన్ వచ్చింది, గుజరాత్ హుజూర్ నగర్ బై ఎలక్షన్ వచ్చింది, హుజూరాబాద్ బై ఎలక్షన్ వచ్చింది, బోల్డెన్ బై ఎలక్షన్లు వచ్చినాయి.
ఉమ్. ఉమ్.
ఎప్పుడైనా కేసీఆర్ గారు బై ఎలక్షన్ పోవడం చూసారా?
ఉమ్.
పిచ్చోళ్ళు మాట్లాడేది. ముఖ్యమంత్రి వాళ్ళు దిగజారిపోయి పద్నాలుగు మంది మంత్రులు పెట్టినాడు ఒక లేడీ మీద.
ఉమ్. ఉమ్.
దేనికి మీరు ఆలోచన చేయండి, సింపుల్.
ఉమ్.
పద్నాలుగు మంది మంత్రులు ఒక లేడీ మీద, ఒక చిన్న కాన్స్టిట్యున్సీలో, చిన్న చిన్న కాన్స్టిట్యున్సీ
ఉమ్. అంటే అంటే తట్టుకుంటారా అనేది ఇక్కడ ఏంటంటే మేజర్ మేజర్ క్వశ్చన్ ఏంటంటే పద్నాలుగు మంది మంత్రులు కావచ్చు, స్వయంగా ముఖ్యమంత్రి కావచ్చు, తిష్ట వేసి ఇక్కడనే తికాన వేసి తిరుగుతున్నారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ అంటే అంత లెవెల్లో వాళ్ళకి పోటీ ఇచ్చేంత ఉన్నదా అనేది ప్రజల నుంచి వచ్చే ఒక మాట.
ఎవరి పోటీలు అంటే వీళ్ళు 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 ఏమైనా ప్రజలకు మంచి చేసి హీరోలు అయినారా?
కాంగ్రెస్ పార్టీ. ఉమ్.
ఏదో లక్కీగా ఒక ఎలక్షన్ గెలిచినారు, మంత్రులు అయినారు వీళ్ళందరూ.
ఉమ్.
అందరికీ తెలుసు ఫ్లూక్ ముఖ్యమంత్రి అని.
ఉమ్.
వీళ్ళ తాకిని తట్టుకునేది ఏంది జోకర్ని?
ఉమ్.
మీకు అర్థమే చెప్పింది మీకు.
ఉమ్.
కేసీఆర్ గారు అవసరం లేదు వీళ్ళకి.
ఆ.
కేసీఆర్ గారు వీళ్ళు మంత్రులకి, ఈ ముఖ్యమంత్రికి ఎవరికి అవసరం లేదు.
అంటే అంటే వీళ్ళంతా జో వీళ్ళంతా వీళ్ళంతా జోకర్లు అంటారా?
అరే అసలు చెప్తాను కదా, దాంట్లో ఇద్దరు ముగ్గురు తప్ప మిగతా అందరు కూడా అనకూడదు, మంచిది కాదు.
ఆ.
కానీ వీళ్ళని తట్టుకునేది వీళ్ళు అంటే వీళ్ళని తట్టుకునేది ఏముందండి దీనిలో తట్టుకోవడానికి?
ఓకే ఓకే అనకు అనకూడదని.
వీళ్ళని వీళ్ళు పెద్ద దిగొచ్చారా ఏంది?
ఓకే
తెలంగాణ రాష్ట్రాన్ని ఎవరు అనుకోని రాష్ట్రాన్ని సాధించిన సైనికులు కూడా ఉన్నారు.
ఓకే.
ఎవరు రాదనుకున్న తెల తెలంగాణ సాధించిన సైనికులు కేసీఆర్ గారి సైనికులు మేము.
ఉమ్.
మాకు వీళ్ళందరూ ఎంత అని చెప్పండి.
ఉమ్.
సో వీళ్ళని తట్టుకునేంత అవసరం మాకు లేదు.
అజారుద్దీన్ కి మంత్రి పదవి ఇచ్చారు కదా, ముస్లిం ప్రజలు దాదాపు ఒక లక్ష ముప్పై వేల ఓటు బ్యాంకు మొత్తం టర్న్ అయ్యే అవకాశం ఉంది కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ.
ఆకలి ముస్లిం హిందూ అని చూడదు, ఆకలి ముస్లిం హిందూ అని చూడదు, బాధ కష్టం ముస్లిం హిందూ అని చూడదు.
ఉమ్.
దానికి బాధకు కష్టంకు కులము మతం పేరు లేదు.
ఉమ్.
అర్థంగా చెప్పింది.
ఉమ్.
ప్రతి ఒక్క వర్గం వాళ్ళు ఇవాళ పాపం బాధపడుతా ఉన్నారు. ప్రతి ఒక్క వర్గం వారి మీద కడుపు మీద దెబ్బ తగిలింది.
ఉమ్. ఉమ్.
నా ముస్లింకి మంత్రి పదవి, అజారుద్దీన్కి మంత్రి పదవి వస్తే వీళ్ళందరికీ ఇప్పుడు రావాల్సిన పెన్షన్లు వస్తున్నాయా? అజారుద్దీన్కి మంత్రి పదవి వస్తే ఇవాళ ఆటో డ్రైవర్ అందరికీ డబ్బులు ఇస్తా ఉన్నాడా? అజారుద్దీన్కి మంత్రి పదవి వస్తే అన్ని అన్ని స్కీములు వస్తాయా? మీకు అర్థమైంది చెప్పింది మీకు?
అవును అవును.
ఆకలి అందరికీ సమానంగా ఉందా ఇప్పుడు? ప్రజలందరికీ ఒకరే కావాలి, కేసీఆర్ గారు కావాలి.
ఓకే,
సింపుల్, దాంట్లో ఇంకా ఇంకా ఆలోచన లేదు దీంట్లో.
అంటే ఎంత?
అందరికీ ఆకలి ఉంది.
ఓకే.
Don't కులము మతము ఇవన్నీ ఏం పెట్టద్దు ఇప్పుడు ఇక్కడ. కులం సంబంధం లేదు, మతం సంబంధం లేదు. అంటే ఉదాహరణ చెప్తాను. ఇవాళ ఒక అబ్బాయి పేరేంటి, ఇప్పుడు ఎలక్షన్ నుంచి అబ్బాయి యాదవ్, మన నవీన్ యాదవ్ గారు.
ఓకే, అభ్యర్థి నవీన్.
ఇవాళ మా యాదవ్ సోదరులు కేసీఆర్ గారు ఆ రోజు అందరికీ గొర్రెలు ఇచ్చి అందరూ ఆదుకున్నారు. ఇవాళ ఆ స్కీమ్ తీసేసినాడండి నా. సో వాళ్ళ కడుపు మీద కొట్టాడా లేదా మరి? ఇప్పుడు ఇప్పుడు దీనిలో కులం ఉందా? సో కులం లేదు, మతం లేదమ్మా. ఆకలి ఉన్నప్పుడు అందరికి సమానమైన ఆకలి.
అవన్నీ పథకాలు పెట్టి లక్షల కోట్ల రూపాయలు మొత్తం ఎక్కడ పోయినా కూడా కనబడకుండా చేసిండు. ఈ రోజు అప్పులు ఇస్తలేరు, అప్పులు పుడతలేరు కూడా నమ్ముతలేడు అంటుండు ముఖ్యమంత్రి డైరెక్ట్.
అవును లేదు. ఇప్పుడు నువ్వు నాతో నాతో చాలా మాట్లాడిస్తాను, నాకు అనిపించదు. ఇప్పుడు దొంగ ఇంటికి వస్తే నీకు చాబిస్తారా?
ఓకే
దొంగ ఇంటికి వచ్చి దొంగతనం చేస్తాను చాబిస్తారా? సింపుల్.
ఓకే
ఇప్పుడు ఏ వ్యాపారమైనా, ఇగో రెండు వ్యాపారాలు ఉన్నాయి ఇక్కడ, బిజినెస్ ఉన్నాయి. ఒక వ్యాపారం బాగా నడుస్తుంది, ఎందుకు? మంచోడైతే బాగా నడుస్తుంది, దొంగ అయితే నడవదు. ఇప్పుడు ఈయన ఈయన చూసి అప్పులు ఇట్లేదంటే నీ క్యారెక్టర్ ఏందో అర్థం చేసుకో, నీ అడ్మినిస్ట్రేషన్ ఏందో అర్థం చేసుకో, నీ గవర్నమెంట్ ఎట్లా ఉందో అర్థం చేసుకో, నీ తెలివి ఎట్లా ఉందో అర్థం చేసుకో.
ఓకే.
ఇదే కానీ పిచ్చోళ్ళగా మరు అరుచుకుంటూ పిచ్చుకుక్కలాగా తిరగడం కాదు, సమర్థత కావాలి. అడ్మినిస్ట్రేషన్ అనేది కామెడీ కాదు, జోక్ కాదు, బూతులు మాట్లాడడం కాదు. అడ్మినిస్ట్రేషన్ అంటే సమర్థవంతంగా అడ్మినిస్ట్రేషన్ చేస్తే రాష్ట్రం ఆటోమేటిక్గా బాగు బాగుపడుతుంది.
ఎట్లా ఉంది సార్ ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో ప్రజల నుంచి ఆదరణ కావచ్చు, లేకపోతే ఉన్నటువంటి అభ్యర్థి బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత కావచ్చు, ఎట్లా ఉంది ప్రజల నుంచి? మీరు డోర్ టు డోర్ చేస్తున్నారు కాబట్టి ఎట్లా ఉంది ప్రజల ఆదరణ?
మీరు మీరు ఇప్పటివరకు నన్ను చాలా క్వశ్చన్లు అడిగారు, నేను సింపుల్గా చెప్తాను. ప్రజలు నిర్ణయించుకున్నారు. ఒకటి, కేసీఆర్ కావాలా రేవంత్ రెడ్డి కావాలా?
ఓకే, ఎంత మెజారిటీ రావచ్చు?
ఫినిష్ చేయనండి నన్ను.
ఓకే
కేసీఆర్ కావాలా రేవంత్ రెడ్డి? మంచి లేడీ కావాలా రౌడీ కావాలా?
ఓకే
అభివృద్ధి కావాలా వినాశనం కావాలా? కారు కావాలా బుల్డోజర్ కావాలా?
ఓకే
ఒక రౌడీ షీటర్ వారసుడు కావాలా? ఇంతకుముందు మూడు సార్లు ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యే వారసురాలు కావాలా?
ఓకే
ఇంకా మీరు మీరు యాక్చువల్లీ అందరినీ వాళ్ళు చెప్పేది వీళ్ళు చెప్పే క్వశ్చన్లు అడగొద్దు మీరు.
ఓకే ఓకే.
ఈ ఐదు క్వశ్చన్లు చెప్పా కదా మీకు, ఇవి చూస్తుంటే ప్రజలందరూ నిర్ణయించుకున్నారు. ఎక్కువ మనం అందరం కూడా వాడు మాట్లాడండి వీడు మాట్లాడి ఏముంటో చెప్పి ఇవాళ రాజకీయాల్లో మరీ తిట్టుకోవడం తప్ప తిట్టుకుంటా ఉన్నారు.
అంటే అల్టిమేట్,
అది కాదు కదా.
అంటే ఫైనల్గా అల్టిమేట్.
మేము కేసీఆర్ గారు కేసీఆర్ గారు ఎప్పుడు పర్సనల్గా ఎవరి గురించి మాట్లాడరు.
ఓకే
ఇప్పుడు రేవంత్ రెడ్డి మాట్లాడు పొద్దున్న కానీ కేసీఆర్ గురించి, కేసీఆర్ కుటుంబం గురించి అంటాడు, ఆయన ఆయన ఆరోగ్యం గురించి మాట్లాడు. చీప్ ఫెలోస్, చిల్లర ఫెలోస్ మాట్లాడే భాష అంతా.
ఓకే
కేసీఆర్ గారు ఏం చెప్తారు? నేను కరెంటు తీసుకొస్తా, నీ జీవితం బాగు చేస్తా, నీ కరెంటు తీసుకొస్తా, మంచినీళ్ళు తీసుకొస్తా, నీకు పెన్షన్ ఇస్తా, రాష్ట్రాన్ని అభివృద్ధి చెప్తా, కొత్త హాస్పిటల్ కడతా, బస్సు దవాఖాన. ఇది కేసీఆర్ గారు మాట్లాడే భాష. ఇక్కడ ఉన్న మేము కేసీఆర్ సైనికులందరం కూడా చెప్పేది అదే.
ఓకే
ఇవి చూసి ప్రజలు ఓట్లేస్తారు తప్పకుండా.
okay
మేము అడిగేది అంతే. మేము ఎవరి గురించి వీళ్ళ గురించి మాట్లాడడం చెప్పే కదా ఇంతకుముందే.
okay
వాళ్ళ పెద్ద ఏమి కాదు, వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు మాకు ఎవరి గురించి.
okay
వాళ్ళం కాదు, ఈ టైంలో ఎవరు వచ్చినా కూడా ఎవరినైనా తట్టుకుంటాం మేము.
అంటే మెజారిటీ ఎంత రావచ్చు సార్? అంటే జనరల్ గా రాష్ట్ర ప్రజలు మొత్తం వెయిట్ చేస్తా ఉన్నారు.
వందకు వంద శాతం వందకు వంద శాతం twenty five to thirty thousand మధ్యలో మెజారిటీ ఉంటుంది.
ఓకే
ఎందుకు అంటే ఇక్కడ పోలింగ్ పర్సంటేజ్ కొద్దిగా తక్కువ ఉంటుంది.
okay
polling percentage పెరిగిందా పెరుగుతూ ఉంది అనుకోండి, ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పోలింగ్ పర్సంటేజ్ పెరుగుతూ పోతుంటే మెజారిటీ పెరుగుతూ పోతుంది. అర్థంగా సింపుల్ గా, because one side election ఉంది, ప్రజల కడుపులో నుంచి వస్తున్న ఎలక్షన్, ప్రజల ఆకలిలో నుంచి వస్తున్న election, right?
okay thank you sir. ఇది మరి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే జూబ్లీహిల్స్ లో గ్రౌండ్ స్థాయిలో తిరుగుతున్నటువంటి కోరుట్ల ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో, సో మరి వారి మాటల్లో మనం విన్నాం ఇప్పటిదాకా కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుపొందుతుంది, దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మెజారిటీతో గెలుస్తుందని చెప్పేసి ఆ, మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యే కోరుట్ల ఎమ్మెల్యే చెప్తున్నటువంటి మాట. మరి చూద్దాం అంతిమంగా ఎవరు గెలుపు అనేది చూద్దాం. చూస్తూనే ఉండండి వైఆర్టీ.